Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్టు తెలంగాణ రాష్ట్ర సమితి సహ వ్యవస్థాపకులు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమ నేత మన ప్రకాష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే వెంకట్.
kcr గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతనా, లేదంటే తెర వెనుక ఉండే వ్యక్తి వలన?
చాలా కారణాలున్నాయి, ఒకటి రెండు అని చెప్పడానికి లేదు. మొట్టమొదటి కారణం ఏంటంటే ఆయన నూట ఐదుగురిలో దాదాపు ఎక్కువ మందికి, వంద మందికి ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకే మళ్ళీ టికెట్లు ఇవ్వడం అనేది ప్రధానమైన కారణం.
ఓకే.
మిగతా అన్నీ ఉన్నాయి, బట్ అది మాత్రం ప్రధాన కారణం. ఎందుకంటే పదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత వ్యతిరేకత అనేది సహజంగా ఉంటుంది. అది kcr మీద వ్యతిరేకత ఉన్నది, ఆయన అనుసరించిన పాలనా పద్ధతుల మీద ఉన్నది, వ్యక్తిగతంగా ఉన్నది. ఎమ్మెల్యేల మీద అయితే మరీ ఎక్కువగా ఉంది. ఒక పదిహేను ఇరవై మంది అసలు they are deserved కాదు, వాళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేకుండే. అయినా కూడా ఆయన ఏమనుకున్నాడంటే నూట ఐదు మందికి ఇస్తున్నా కదా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు, అలాగే ఒక ఇరవై మంది ముప్పై మంది ఓడిపోయినా కూడా నాకు తేడా ఏం పడదు అని చెప్పి అట్లిచ్చాడు. ఓ ఓడిపోతారని తెలిసే ఇచ్చాడు.
ఓకే, తెలిసే.
మా మరి ఎందుకు వాళ్ళను టికెట్ ఇవ్వకపోతే ఏమయ్యేదంటే వాళ్ళందరూ కలిసి వేరే పార్టీకి పోతే ఆ పార్టీ బలపడుతుంది కదా. అప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్లే లేరు చాలా దిక్కుల, కాబట్టి వీళ్ళందరూ టికెట్ లేకపోతే ఒక్కసారి కాంగ్రెస్లో పోతారు, ఆ పార్టీ బలోపేతం అవుతుందని అనుకున్నాడు.
అవును.
కానీ వీళ్ళకి ఇవ్వడం వల్ల బలహీనమవుతాం అనేది అనుకోలేదు ఆయన. అది ప్రధాన కారణం. రెండవది ఏంటంటే ఆయన ఉద్యమ పునాదుల మీద వచ్చిండు, వచ్చి రాజకీయ పార్టీ అని ప్రకటించుకున్నాడు. నాది ఫస్ట్ రాజకీయం అని చెప్పుకున్నాడు. అయినా కూడా ప్రజలు ఏమనుకున్నారంటే పాత kcr లాగానే చూశారు.
ఓకే.
అయితే ఆయనకు ఆయన ఏమనుకున్నాడు, నాది ఇప్పుడు ఉద్యమ పార్టీ కాదు, నాది రాజకీయ పార్టీ, నేను చెప్పే ఎన్నికలో పోయినా చెప్పే నేను ముఖ్యమంత్రిని అయినా, కాబట్టి ఉద్యమకారులతో నాకు సంబంధాలు లేవు, ఉద్యమకారులు నాకు అవసరం లేదని ఆయన అనుకున్నాడు. ఉద్యమకారులు అట్లా అనుకోలే.
ఓకే.
ఉద్యమకారులు ఏమనుకున్నారు, మన kcr, మన భుజం మీద చేసి మాట్లాడిన kcr, మన అన్నం తినేటప్పుడు బంతి భోజనం చేసిన kcr మన ఉద్యమ నాయకుడు అనుకున్నారు. వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేదు.
ఓకే.
అంత సడన్గా ఈయన మారుతాడని కూడా అనుకోలేదు. అయితే ఆయన అందరినీ దూరం పెట్టడము, తర్వాత ఎవరిని కలవకపోవడము వ్యక్తిగతంగా, ఇంకోటి ఆయన ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడం ఏం జరుగుతుందని, పార్టీ నిర్మాణం సరిగా లేకపోవడము, ఎమ్మెల్యేలకే మొత్తం అధికారాలు ఇవ్వడము, ఈ ఈ ఎమ్మెల్యేలు అందరినీ కలుపుకోపోకపోవడము, ఇవన్నీ కారణాలే. అభివృద్ధి కారణం కాదు. అభివృద్ధి అనేది అద్భుతంగా చేశాడు.
ఓకే.
సరే, ఆశించినంతగా చేయకపోయినా ఆయన అనుకున్న దానికంటే బాగా చేశాడు. తెలంగాణ విధ్వంసమైన తెలంగాణను యాభై ఏడేళ్ళు విధ్వంసమైన దాన్ని పదేళ్ళల్లా పునర్నిర్మాణం చేయడానికి చాలా పనిచేశాడు. బట్ దాని మీద చర్చ జరగలే. kcr వ్యక్తిగత పద్ధతుల మీద చర్చ జరిగింది, అవినీతి మీద చర్చ జరిగింది. అదే సమయానికి కాళేశ్వరంలో మేడిగడ్డ బ్రీచ్ కావడం కూడా ఒక ప్రధాన కారణమే. దాన్ని కౌంటర్ చేయలేదు, కనీసం అక్కడ విజిట్ చేయలేదు, ఇదేం కాదని చెప్పి ఒక ధైర్యం చెప్పలేదు. నేను ఒక్కరిని తప్ప అప్పుడు ఎవరు మాట్లాడలేదు. ఇవన్నీ కూడా కారణాలు ఆయన ఓటమికి.
ఇట్లా వరుస పెట్టి రాసుకుంటూ పోతే ఓ పద్దెనిమిది పర్వాల మహాభారతం అంత ఉంటుంది.
సార్ ఇంకో ఇంకోటి ఉంది కదా సార్, ఇప్పుడు దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డుపడ్డట్టు తెరానికి ఒక షాడో ఉంటుంది, ఆ షాడో ఎవరిని కలవనీయదు kcr అని చెప్పి.
టీఆర్ఎస్ ఓటమి కారణం ఏంది అంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
ఆ షాడో ఎవరు సార్?
ఒక్కరని కాదు, అక్కడ కోటరీ ఉంటుంది, అందరికీ తెలిసిన వాళ్ళే.
ఓకే,
ఆ కోటరీ అంతా కూడా అంటే వాళ్ళ తప్పని నేను అన్నా, kcr గారి వ్యవహార పద్ధతి అంతా. వాళ్ళు చెప్పినా కూడా ఆయన కల్ కలుస్తాడని నేనేమనుకోను. ఇప్పుడు ప్రకాష్ గారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అని ఒక మాట చెప్తారు, చెప్పినా కూడా ఆయన కలుస్తాడని నేను అనుకోను.
అవును,
ఎందుకంటే ఆయన మూడిగా ఉంటాడు. ఆయన ఎప్పుడైనా ఒక మైండ్లో ఏదన్నా తిరుగుతుంది అనుకో, ఎవరు వచ్చినా ఇంటర్వ్యూ ఇవ్వడు, ఎవరికి టైం ఇవ్వడు, నో చెప్పాడు, చూద్దాంలే నేను చెప్తానులే మళ్ళీ పిలుద్దాం అంటాడు. వీళ్ళు కూడా అదే కమ్యూనికేట్ చేస్తారు.
ఓకే.
జనరల్గా కోటరీ కొన్నిసార్లు కమ్యూనికేషన్ చేయకపోవచ్చు, బట్ కోటరీ చేతులు ఏముంటుంది, చాలా వరకు మాలాంటి వాళ్ళం అడిగినప్పుడైతే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. ఇప్పుడు మంత్రులకు అపాయింట్మెంట్ దొరకక, ఎమ్మెల్యేలకు కొంతమంది దొరకక, ఉద్యమకారులను పూర్తిగా పక్కకు పెట్టి, నేను కోటరీ కంటే కూడా ఆయనదే తప్పదు.
మీకు kcr గారు ఎమ్మెల్సీ పదవి ఇస్తానంటే గవర్నర్ కోటలో మీరు ఎందుకు వద్దన్నారు? ఏరే వాళ్ళే తీసుకుంటారు అసలు.
అదే రెండు వేల పదిహేను పదిహేనులో గవర్నర్ కోటాలో ఒక సీట్ ఉండే, అప్పుడు నేను వద్దన్న తర్వాతనే శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చారు, మన office incharge.
పదిహేను అవును,
One month wait చేశారు ఆయన. అయితే నేను నో చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే మా లక్ష్యం తెలంగాణ, జయశంకర్ గారైనా నేనైనా తెలంగాణ రాష్ట్ర సాధనే మా లక్ష్యం.
ఓకే
నేను మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో ఎప్పుడు లేను, టీఆర్ఎస్ కంటే ముందు కూడా నేను ఏనాడు ఏ పార్టీలో లేను. అయితే నా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నేను ఎక్స్ట్రీమిస్ట్ బ్యాక్గ్రౌండ్, పర్టికులర్గా తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు విప్లవ రాజకీయాల బ్యాక్గ్రౌండ్. అంతకంటే ముందు కొండపల్లి సీతారామయ్య, వరవరరావు, సీకేఎం కాలేజ్ స్టూడెంట్గా ఆర్ఎస్యు, ఇట్లా నాది విప్లవ రచయితల సంఘం. అయితే మాకేందంటే ఈ రాజకీయాల మీద సదభిప్రాయం లేదు.
ఓకే.
ఇవి చెత్త రాజకీయాలు, దోపిడీ రాజకీయాలు, వర్గ రాజకీయాలు, ఈ ఈ వ్యవస్థ కూల్చాలని పోరాడిన వాళ్ళం. ఆ వ్యవస్థలో భాగం కాదలుచుకోలేదు నేను. అది ప్రధాన కారణం. నాకు మైండ్లో ఎన్నడూ కూడా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, మంత్రి ఈ ఆలోచనలు లేవు. తెలంగాణ రావాలి కాబట్టి తెలంగాణ కోసం రాజకీయ పార్టీ పెట్టాం. నేను టూ థౌజండ్ ఎయిట్లోనే రిజైన్ చేశాను టీఆర్ టీఆర్ఎస్కి.
ఓకే.
అప్పుడు రాజీనామా చేసి నేను దేవేందర్ గౌడ్ని ప్రమోట్ చేశాను. ఎందుకు అనంటే ఆ రోజుల్లో ఉప ఎన్నికలు జరిగినప్పుడు వద్దని చెప్పాను నేను kcr గారికి, ఆయన వినిపించుకోలేదు. పదహారు మందితో రాజీనామా చేయించాడు, నలుగురు ఎంపీలతో రాజీనామా చేసి ఆయన కూడా రాజీనామా చేశాడు. పోటీకి పోతే ఇద్దరు ఎంపీలు ఓడిపోయారు, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఓడిపోయారు.
ఓడిపోయారు.
సరే, ఓ ఓటమి అనేది ఎలక్షన్లో జరుగుతుంది. నేను వద్దన్నా కూడా, నేను ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ అప్పుడు, నేను ఎమ్మెల్యే తీసుకోలేదు, ఎమ్మెల్సీ రిజెక్ట్ చేయడం కాదు, నేను ఎమ్మెల్యే కూడా వద్దన్నా.
ఓకే.
రెండు వేల మూడులో నాలుగులో ఎలక్షన్స్ వచ్చినప్పుడు నన్ను ఎమ్మెల్యే నిలబడమన్నాడు ఆయన. అప్పుడు కూడా నేను వద్దన్నా, ఈ రాజకీయాల్లో నేను ఫిట్ కానని చెప్పాను, నాకు ఇష్టం లేదు ఇటువంటి రాజకీయాలు. అయితే ఈ ఎమ్మెల్యేలు ఓడిపోయిన సందర్భంగా ఆయన ఏమన్నాడంటే రాజీనామా చేశాడు పార్టీ అధ్యక్ష పదవికి.
kcr గారు.
రాజీనామా చేసి two three two days three days అడిగినా కూడా, బతిమిలాడినా కూడా, జయశంకర్ లాంటి వాళ్ళు పోయి రిక్వెస్ట్ చేసినా కూడా ఆయన మళ్ళీ వెనక్కి తీసుకోలేదు.
ఓకే.
నాలుగో రోజు తీసుకున్నాడు. అయితే మేము రెండు రోజులు చూసాం. అదే ఓ దిక్కు ఓడిపోయి ప్రజలంతా కూడా నిశ్చేష్టులు అయిపోయినారు. ఇంత ఉద్యమం చేసి మనం తెలంగాణ కోసం పోటీ చేసిన ఎమ్మెల్యేలు ఓడిపోవడం ఏంది, ఇట్లాంటి పరిస్థితిలో ఎట్లా?
హ్మ్.
అంతకుముందు నాతో మాట అన్నాడు, నిలబడ వద్దండి పోటీ చేయకండి మంచిది కాదు అంటే గెలిపిస్తారు ప్రజలు అన్నాడు. అట్లా లేదు వాతావరణము అని అంటే, ఒకవేళ తెలంగాణ కోసం రాజీనామా చేసి పోటీకి పోయినప్పుడు వాళ్ళు గెలిపించకపోతే ప్రజలకు అవసరం లేని తెలంగాణ మనకెందుకు అన్నాడు.
హ్మ్. ఓకే.
దానికి తగ్గట్టుగానే వాళ్ళు ఓడించిండ్లు, ఈయన రిజైన్ చేసిండు. ఎంత అడిగినా మళ్ళీ వస్తలేడు. అయితే కాడి కింద పడేసిండు అనుకున్నాం.
హ్మ్.
అనుకొని ఇంకో నాయకుడిని తెచ్చి మనం దీన్ని బ్యాలెన్స్ చేయాలి, ఆయన ఇవాళ కాకపోతే రేపు రియలైజ్ అవుతాడు. బట్ ఈ వాళ్ళేమో కాలర్లు ఎగరేసుకుంటారు, మేము కాంగ్రెస్ ఐదు గెలిచినాం, టీడీపీ నాలుగు గెలిచినాం, మరి ఎట్లా ఈ వాతావరణాన్ని? జయశంకర్ గారు, విద్యాసాగరరావు గారు ఉన్నారు అప్పుడు, నేను, పాశం యాదగిరి, మేమిద్దరం పోయి దేవేందర్ గౌడ్తో మాట్లాడాం.
హ్మ్. పాశం యాదగిరి గారు. హ్మ్. హ్మ్.
ఆయన వస్తా అన్నాడు, కానీ నాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి జయశంకర్ సారు. మళ్ళీ ఆయన కలిసి ఒప్పుకున్న తర్వాత జయశంకర్ సార్ దగ్గర పోయినాం. సరే వస్తే మంచిదే, కానీ కలిసి పని చేయాలి, ఒకరికొకరు పోటీ పడొద్దు అన్నాడు ఆయన.
హ్మ్.
వచ్చి చెప్పిండు కూడా దేవేందర్ గౌడ్కు. మంచి సార్ అన్నాడు, నవ తెలంగాణ అన్నాడు. మేమన్నాం రాజకీయ పార్టీ అక్కర్లేదు, ఆల్రెడీ టీఆర్ఎస్ ఉంది, ఉద్యమ సంస్థ పెట్టుకుందామని చెప్పాము. దాన్ని కూడా ఇస్తున్నాడు అన్న తర్వాత నాలుగు రోజులకే ఆయన నాది కూడా రాజకీయ పార్టీ, నేను కేసీఆర్తో కలిసి పనిచేయను.
హ్మ్.
మళ్ళీ నాలుగు రోజులకు చిరంజీవి పార్టీలోకి వెళ్ళిపోయాడు.
ప్రజారాజ్యం పార్టీలో.
అయితే అప్పుడు నేను రిజైన్ చేశాను జనరల్ సెక్రటరీగా.
హ్మ్.
చాలా పదవులు ఉండే నాకు, ఇరిగేషన్ కన్వీనర్ ఉంటిని, kcr గారికి సహాయకుని ఉంటిని, జలవనరుల సెల్కి ఇన్ఛార్జ్ ఉంటిని, అన్నీ వదిలిపెట్టి డిజైన్ చేసి దేవేందర్ గౌడ్ని ప్రమోట్ చేసాం.
జలవనరులు. అవును.
నేను ఆ పార్టీకి జనరల్ సెక్రటరీగా ఉన్నాను.
హ్మ్.
తర్వాత ఏమైంది, ఆయన ఎప్పుడైతే చిరంజీవితో కలిశాడో అప్పటికి చిరంజీవి తెలంగాణ అనలే. తెలంగాణ అనని ఆంధ్ర వ్యక్తితో నేను ఎందుకు కలుస్తాను అన్నాడు దేవేందర్ గౌడ్.
అవును.
ఆయన మీ సామాజిక వర్గమే కదా, కాపే కదా, నువ్వెందుకు ఆయనతో కలిసి పనిచేయనంటున్నావు అంటే, కాపు కాదు సార్, నేను తెలంగాణ వాదిని. ఆయన ఇంకా తెలంగాణ అనలే.
ఓకే. హ్మ్.
ఆయన ఎలక్షన్లో పోయేటప్పుడు సిరిసిల్లలో నిలదీస్తే అప్పుడు తెలంగాణ అన్నాడు, సామాజిక తెలంగాణ.
హ్మ్.
కాబట్టి నేను మీతో రానని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. అయిపోయినాక దిలీప్ కుమార్ నేను కలిసి తెలంగాణ విమోచన సమితి పెట్టాం.
ఓకే.
ఏం చేసినా తెలంగాణ కోసం అన్ని పనులు చేసుకుంటూ వచ్చాం. విమోచన సమితికి రాజీనామా చేసిన రోజు మళ్ళీ kcr గారు నన్ను తనతో ఉండమని అడిగాడు. నీతో ఉంటాను కానీ పార్టీలో ఉండనని చెప్పాను.
హ్మ్.
ఆ రోజు తర్వాత మళ్ళీ నేను పార్టీలో ఎన్నో నాయకత్వ బాధ్యతల్లో లేను, పార్టీ కార్యక్రమాల్లో కూడా లేను. సో అప్పుడు ఎమ్మెల్సీ ఇస్తానని అడిగాడు.
హ్మ్.
అంటే నేను అన్నాను, నేనేం కంటిన్యూ కాదలుచుకోలేదు రాజకీయాలలో, నా లక్ష్యాలు వేరున్నాయి. ఇప్పుడు ఒకసారి మీరు ముఖ్యమంత్రి అయ్యారు, పరిపాలన సంగతి మీరు చూసుకుంటారు, మాకు మీ మీద నమ్మకం ఉంది.
హ్మ్.
మీరు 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 టచ్ చేయని సబ్జెక్ట్స్ ఉంటాయి కొన్ని, అంటే ఏంటి అవి అన్నాడు.
హ్మ్.
అంటే పోషకాహారాలు ఇట్లాంటివి, ప్రజల ఆరోగ్యము ఇవన్నీ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఒక హెల్త్ రెవల్యూషన్ జరగాలి.
హ్మ్.
అట్లాగే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ సంబంధించి ఎవరికి మానసిక వికాసం సరిగా లేదు, ఎవరు ఏం మాట్లాడాలో తెలియదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇట్లాంటి కొన్ని అంశాలు నేను ఫోకస్ చేసుకోవాలనుకుంటున్నా. కాబట్టి నన్ను వదిలిపెట్టండి, పార్టీలో ఉండను, అధికారంలో కూడా ఉండను, మీకు వెల్విషర్గా ఉంటా, ఒక అనలిస్ట్గా మీకు మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను అంటే చాలా రిక్వెస్ట్ చేశాడు.
హ్మ్. ఓకే. చాలా బతిలాడంట మిమ్మల్ని తీసుకోమని.
అంటే బతిమలాడడం అనద్దు దాన్ని, ఆయన నేను గుర్తించాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాడు.
ఆ! ఆ! అదే.
అసలు చట్టసభల్లో నువ్వు మాట్లాడవచ్చు కదా, నీకు ఆన్ రికార్డు ఉంటుంది కదా, అంటే అంత అధికార పార్టీ కదా, ఆడ స్కోప్ ఏముంటుంది, బయట నేను మీడియాలో మాట్లాడేదానికి కూడా స్కోప్ ఉంటుంది.
హ్మ్.
ఇట్లా అన్నీ చెప్పిన తర్వాత ఒక నెల రోజులు ఆలోచించుకో, నెల లోపల కనుక నువ్వు ఇదే అభిప్రాయంతో ఉంటే నేను వేరే వాళ్ళకి ఇస్తాను. నెల తర్వాత నేను రిటర్న్గానే ఇచ్చిన వద్దని చెప్పి.
ఓకే.
ఆ టైంలో నేను ఎందుకో అస్సలు వద్దనుకున్నా. అంటే తర్వాత నేను కంటిన్యూ అవుతా అనుకోలేదు రాజకీయాల్లో, వద్దనుకున్నా.
ఆ!
తర్వాత ఇప్పుడు నేను రియలైజ్ అయినా అది తీసుకోవాల్సి ఉంటుంది అని. తర్వాత నేను చెప్పాను, ఒక మూడు రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి అడిగాడు, సరే ఎమ్మెల్సీకి ఇప్పుడు అవకాశం లేదు, వచ్చినప్పుడు నేను ఇస్తాను, బట్ ముందు ఏదైనా ఒకటి తీసుకో నువ్వు, బాగుండదు అట్లా దూరంగా ఉంటే అందరు తప్పబడుతున్నారు.
హ్మ్.
అప్పుడు నేను కూడా అడిగా, ఏదైనా ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నాను. సో అప్పుడు నన్ను చైర్మన్గా జలవనరుల ఇది ఇది లేదు, కార్పొరేషన్ లేదు, అయితే వేరే ఏదైనా తీసుకోమంటే నాకు వద్దు సార్, నాకు వాటర్ మీద అయితే నేను తీసుకుంటాను, ఒక టైం ఇవ్వమని నేను చేస్తాను.
అవును. అవును.
ఒక రెండు నెలలు టైం తీసుకొని కార్పొరేషన్ చేశాడు. ఆయన ఆయన తప్పు జీరో, నా నా తప్పే ఉంది తీసుకోకపోవడంలో, ఉంటే బాగుండేదని అనిపించింది.
హ్మ్. మీరే వద్దన్నారు.
బట్ అయిపోయింది, అయిపోయింది, దాని గురించి ఎందుకు ఆలోచించాలి.